ప్రపంచంలో ఉన్న వివిధ దేశాల రాజ్యాంగాల కన్నా భారత రాజ్యాంగం శ్రేష్టమైనదని, భారత రాజ్యాంగం లౌకిక రాజ్యాంగమని జిల్లా లేబర్ ఆఫీసర్, మండల ప్రత్యేక అధికారి యోహాన్ స్పష్టం చేశారు. ఈ సందర్భంగా భారతీపూర్ గ్రామ పంచాయతీ కార్యాలయంలో భారత రాజ్యాంగం పట్ల ప్రతిజ్ఞ చేయించారు.
ప్రజల
డిచ్పల్లి మండలంలోని బర్దిపూర్ గ్రామ పంచాయతీలో భారత రాజ్యాంగ దినోత్సవంలో భాగంగా జిల్లా లేబర్ ఆఫీసర్, మండల ప్రత్యేక అధికారి అయినటువంటి యోహాన్ ముఖ్య అతిథిగా హాజరై సంవిధాన్ దివస్ సందర్భంగా ప్రతిజ్ఞ చేయించారు. ఆయనతో పాటు ఎంపీఓ శ్రీనివాసరావు, కార్యదర్శి వసంతరావు, కాంగ్రెస్ గ్రామశాఖ అధ్యక్షుడు కోట్ల భాస్కర్, నీరెడి దేవరాజ్, మేక దమ్మారెడ్డి, ఏఐఏ జమున, మీరెడి ప్రియసాగర్, పిట్ల మోహన్, ఒగ్గెర సాయిలు, ఈగ నారాయణరెడ్డి, ఎఫ్ఏ శైలజ, నజీర్, గ్రామ పంచాయతీ సిబ్బంది, గ్రామస్తుల యువకులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మండల ప్రత్యేక అధికారి యోహాన్ మాట్లాడుతూ, భారత రాజ్యాంగం అంటే కేవలం దేశ పరిపాలనకు సంబంధించిన నియమాలు, సూత్రాల సమాహారం కాదు. స్వేచ్ఛ, సమానత్వం, సోదర భావాలు మూల స్తంభాలుగా దేశ ప్రజల సర్వతోముఖాభివృద్ధిని కాంక్షించే సమున్నత ఆశయమని, డెబ్బై ఐదు ఏళ్లుగా సామాజిక, ఆర్థిక, లింగ భేదాలకు అతీతంగా దేశ ప్రజలందరి జీవితాల్ని ప్రభావం చేస్తూనే భారత రాజ్యాంగం ఉందన్నది ఆయన పేర్కొన్నారు. అధికారిక నిర్ణయాలు తీసుకునే ప్రభుత్వాలు, అధికారులు, పాలకులు ప్రజాభిప్రాయానికి, ప్రజా ప్రయోజనానికి అనుగుణంగా నడుచుకోవాలని భారత రాజ్యాంగం నిర్దేశిస్తుందన్నారు. పాలకులకు, అధికారులకు అధికారం ఇవ్వడమే కాక ఆ అధికారానికి జవాబుదారీతనాన్ని జతచేస్తుందని మన భారత రాజ్యాంగం గొప్ప రాజ్యాంగమని ఆయన అభివర్ణించారు.
ప్రభుత్వ పథకాలను ప్రజల వద్ద తీసుకుపోయి ప్రచారం చేస్తాం.
ప్రజలమైన మనము మన భారతదేశాన్ని సార్వభౌమ, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య, గణతంత్ర రాజ్య వ్యవస్థగా నిర్మించేందుకు పవిత్ర దీక్షతో తీర్మానించి మన దేశ పౌరులందరికీ సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయాల్ని ఆలోచన, భావ ప్రకటన, మత విశ్వాస ఆరాధన స్వేచ్ఛను, హోదాల్లోనూ అవకాశాలలోనూ సమానత్వాన్ని సాధించేందుకు వ్యక్తి గౌరవాన్ని, జాతి ఐక్యత, సమగ్రతను కల్పించే సౌభ్రాతృత్వాన్ని పెంపొందించాలని మన రాజ్యాంగ నిర్ణాయక సభలో పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరవ తేదీన ఈ రాజ్యాంగాన్ని స్వీకరించి శాసనీకరణ ఆమోదించి మనకు మనము సమర్పించుకుంటున్నాము.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
భారత రాజ్యాంగం యొక్క స్వీకరణ దిన దినం యొక్క ప్రత్యేకతను తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము, అందరికీ శుభములు తెలియజేస్తున్నాము. భారత రాజ్యాంగం ఈరోజు ఇరవై ఆరు నవంబర్ పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిన ఆమోదం చెంద చెందడం జరిగింది. ఈ రోజును పురస్కరించుకొని భారతదేశంలో అందరూ సమానమే, అందరికీ సమాన హక్కులు కల్పించాలి. స్త్రీ, పురుష, బీద, కుల, మత ఏ భేదము లేకుండా అందరికీ సమాన అవకాశాలు ఇచ్చే శాసనాన్ని, రాజ్యాంగాన్ని మనము అమలుపరుచుకున్నాం. ఈ రాజ్యాంగం ద్వారా మనం ఈ దేశంలో స్వేచ్ఛాయుతంగా జీవించడానికి అవకాశం ఉంది. భారత రాజ్యాంగాన్ని పురస్కరించుకొని మన రాష్ట్ర ప్రభుత్వం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. గౌరవనీయ ముఖ్యమంత్రి గారి ఆదేశానుసారం ఇప్పుడు మనం ప్రజాపాలన, ప్రజా విజయోత్సవాలను కూడా జరుపుకుంటున్నాం. ఎన్నికైన ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, వివిధ రకాలైనటువంటి అధికారులు అందరూ కూడా ఈ దినం ప్రత్యేకత యొక్క గొప్పతనాన్ని చాటుతూ ప్రజల మధ్యకు వెళ్ళారు. ఈ విజయోత్సవాలను జరుపుకుంటూ అనేక సన్మాన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇవాళ నుంచి ప్రజా విజయోత్సవాలను మనం ఘనంగా జరుపుకుంటూ ప్రజలకు చేరువగా వెళ్ళి ప్రజలకు ప్రభుత్వం యొక్క వెల్ఫేర్ యాక్టివిటీస్ని ప్రజలకు చెప్పుచున్న చేయుచున్నటువంటి శ్రేయో శ్రేయస్సు యొక్క సంక్షేమ పథకాలను తెలియ తెలియజేస్తూ ప్రజలందరూ సుఖంతోనూ సంతోషంతోనూ ఉండాలి అనే ఒక తలంపుతో ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. ఇవాళ నర్సరీస్లలో ఇవాళ వేరే ప్రోగ్రామ్స్లలో ప్రజలందరూ పాల్గొనేటట్టు ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. మేము ప్రజలకు ప్రభుత్వం తరఫున చెప్పే విషయం ఏంటంటే, ఈ విజయోత్సవాలలో అందరూ పాల్గొని ప్రభుత్వం యొక్క పనిచేయుచున్న విధానాన్ని స్వీకరిస్తూ ప్రభుత్వ పథకాలు మీ దాకా చేరుతున్నాయి కాబట్టి వాటి అమలు విధానంలో మీరందరూ సహకరించి ఈ ప్రజాపాలన యొక్క భాగస్వాములుగా ప్రజలందరూ పాల్గొని ప్రజాపాలన యొక్క విజయోత్సవాలలో ప్రజలందరూ పాల్గొని ఇది విజయవంతం చేయాలని ప్రజలందరినీ మేము మనవి చేస్తున్నాం. Thank you.